గుత్తి బళ్ళారి దేశము పూలమ్మే నానిర బాబు కబురమ్మే తానిరా. బళ్ళారి దేశ బళ్ళారి దేశ బళ్ళారి దేశ బళ్ళారి దేశ.
నా ప్రాణం కాపాడుతామన్నా. నువ్వు అతను వేసింటే నిన్ను ఇతను వేసేసిందో. నా ప్రాణం కాపాడుతూ
అప్పయ్యా ఏమన్నా చూసుకొని కొట్టుకోరా.
ఎలా
యా నా సత్రానికి ఇత్తనాలకు లేకుండా పోయి అన్న.
లేకపోతే నా సొమ్ము పోతుంది, నీ మొగుడు సొమ్ము ఏమన్నా పోవాలే. ఎవరంటే మీదే ఏంటే గో తే ఉత్తగుత్తే పప్పు గిత్తే గుత్తే
మాది గుత్తి అండి. గుత్తి గుత్తి గుత్తి. ఆ ఒత్త గుత్తి కాదండి, అనంతపురం ఆ పక్క గుత్తి, ఆ గుత్తికి ఈ పక్కల గుంతి.
గుత్తి మీదే లే.
ఆ
ఏనా కొడుకు మీరు పేరు పెట్టినా కొడుక ఎడితే గిత్తి అంటే గిత్తి.
ఎలా
మా ఊరు తెలుసా?
మీదే ఊరు?
మురుసుపల్లె. ఎట్లుంచడం మాది మురుసుపల్లె.
ఏంటే అప్పయ్య, గుత్తి దగ్గర మాది గుంత,
లేదా గిత్తి అంటే గిత్తే. ఎంత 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 మీద
గుత్తి పక్కలో మాది గుంతకల్లు.
గుంతకల్లో పాప మేము ఎట్ల పాలన్నా
ఆ మరి మా గుంతలో దిగి ఆ పక్క దాటుకోవాలండి.
పాప ఎంత దూరం గుత్తికి గుంతకి?
గుత్తికి గుంతకల్లుకు జనడే తేడా.
జానడే తేడా, జానడే
ఆ నీ అట్లా నా బట్టలకైతే నాలుగేళ్ళే, జంపుటోళ్ళకైతే జారడు.
నాలుగే జానడు. ఓయ్ బాబా మీ ఊరు బాగుంది బాబా.
అవునులే.
పాప మీ అత్తగారు వెళ్ళారు బాబా.
మరి మా అత్తగారు రండి.
ఆహా
ఓరి మంకి టెంకిల్లా కోట
టంకీల కోట టంకీల కోట టంకీల కోట
బాబు
అంకి టంకీల కోట నాది అతిల్లురా బాబు, మాది అతిల్లురా
బాబు
ఓరి మామ
నాది అతిల్లురా నాది అతిల్లు.
ఆ పైన చూడు.
లే ఏమనింది నువ్వు?
ఏమండి
నా పైన చూడు, నా
శామీన చూటండి, కుప్పలో పూలు చూడండి ఎట్లున్నాయో,
పూలు అనింది. నా ఏమంటివే?
నా చీరకుండే పూలు.
ఆ పూలు చూడమంటివే?
ఆ
అయ్యి బాబా మీ అత్తగారు ఇల్లు అది అంటివే.
అవునండి.
మీ పుట్టినల్లు బాబా?
ఓరి బాలు బళ్ళారి దేశము, బాలు
బళ్ళారి దేశము బళ్ళారి దేశము బళ్ళారి దేశము
మాది పుట్టిల్లుర బాబు.
ఏ బాలు
బళ్ళారి దేశము నాది పుట్టిల్లురా బాబు, మాది పుట్టిల్లురా.
నాది మరి బళ్ళారి దేశము మా పుట్టిల్లండి ఇక్కడ.
ఓయ్ పాప, పాప మీరు జాతరలో ఏమంటారు పాప?
ఏమి జాతిలో నా సోగాలు
జాతరలో అన్నా
సుగాలము సుగాలము సుగాలము
సుగాలు దాన్ని మొగడే నేను సుగాలు ధన్య ఆ సుగాలు ధన్య సుగాలు ధన్య సుగాలు ధన్య మొగడే నేను తోటి తలారి బాబు తలారి రాముడు.
ఒకడే నేను ఒకడే నేను సుగాలు రాది ఒకడే నేను తోటి తలారే బాబు తోటి తలారే.
సుగాలు
సుఖాలు దాని మొగుడా, సుఖాలు దాని మొగుడు అంటాడవే. మా ఎక్క గారు, మా అన్న గారు, మా తమ్ముళ్ళు, మా మామగారు, మగ రారిట్లా రాయ రారిట్లా.
అక్క నెమ్లి కట్ట అక్కడ వేసి నెమ్లి చెప్పు బాబా.
నాకు తెలుసు కానీ నాకు తెలుసు రారా. వాళ్ళకి తీసేస్తా నా బట్ట నీకు అట్లే.
వద్దు బాబా వద్దు, కొన్ని కాసులు ఇస్తా.
ఎంత
ఎంతకాలం నీకే?
ఎంత ఇస్తావురా
కాదు, గంటకైతే ఎంత, రెండు గంటలకైతే తెల్లారులు ఎంత?
అబ్బయ్య? గంటకైతే పగుళ్ళు వెయ్యి రూపాయలే.
పొగులు రేత్రైతే
రీ అయితే రెండు వేలు అవుతుందండి.
తెల్లార్లు అంటే తెల్లార్లు తెల్లార్లకి ఐదు.
ఐదు వేలు అవుతుందండి. అది నీకు తాకత్తుంటే.
పాప ఏంటకనుకో నేను అడుగుతాను లేదా పాప మొన్నట
ఏమిటికే మడినాటికి నైటా లైట్ వేస్తావా?
పెద్ద లైట్ ఉంది పాప, బార్ లైట్ అంత పొడవు టార్చ్ ఆన్ చేసిన అనుకో బ్యాటరీ సైమని పడుతుంది.
ఓ అవునా? ఓహో, పర్వాలేదైతే.
అవును పాప, పాప పాప మీరు చేసే పని బాటల పాప.
ఏమండి మరి చేసేటి పడవట్లండి. సుందరగిరి పట్టమే లేటి సుందర దాదమ్మ.
సుందరగిరి పట్నమేరేటి సుందరి దాదమ్మ సుందరి దాదమ్మను
మన కన్ను
తిరుమకలో తిరగట్టానే సుందరి దాదమ్మను.
నేను మంతరసానమని
మూడు నెలలు గర్భవతి
అక్క మూడు
కానుపు చేసే మందర సానమ్మను సుందరి దాదమ్మను.
తొమ్మిది నెలలు గర్భవతి.
ఐదు నెలల ఐదు గర్భవతులకు కానుపు చేసేది మంతర సానమ్మను.
లారీ మూడు నెలలు తరింటి తొమ్మిది నెలల వరకు కానుపులు చేసే మంత్రసారి అంటారా పైన ఇక్కడ.
పాప మూడు నెలల నుంచి తొమ్మిది నెలలు మీ ఆంధ్ర కానుకలు చేస్తావా, మా కర్ణాటక కానుకలు చేస్తావా?
మా ఆంధ్రే కానుపులేనండి.
మీ ఆంధ్రాలో ఎట్లా చేస్తారో?
మితికి నిచ్చినేసి ముడికి ముడిసరాలు కట్టి.
మిద్దికి నిచ్చినేసి ముడ్డికి మూడు సర్రాలు కట్టి
అవునండి. ఎక్కుతొక బిడ్డ, దిగుతొక బిడ్డ.
అట్లా మీ కళ్ళ మీ కళ్ళ సౌలకి ఏమి కడతారా?
అవునండి. చెవులకు ఎర్రగడ్డలు కడతాం.
ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు.
ఆ ఊనప్పయ్యా ఏమి
ఏ ఉపాయం చేయి, ఆయమ్మకి ఎర్రగడ్డలు కట్టేసి పాప మొగునికి రెండు వంకాయలు కట్టే.
వంకాయలు
ఇలా కాంపౌండ్ నా షాప్ కాంపౌండ్ మీద ఎక్కి అల్లాడించుకొని ఉన్నా
ఏంది అలా?
పాప. మళ్ళా నడానికే
నడానికి రాగ రాగలండి.
రాగరాయిలో నడానికే
రాగలిస్తారే ఆ రాళ్ళు.
లే పాప ఒక ఫోన్ చేయి, ఆయమ్మకు నడానికి రాగరాలు కట్టేసి మొగునికి ఒక గుండ్రాయి కట్టే పాప.
ఎలా గుండ్రా ఏమిటికి
ఇట్లా మదనపల్లి దాకా ఇడుచుకొని పోయి మొలకలు ఇడిచిపెట్టేసి రాని అయిపోతుంది.
హలో పెట్టేస్తే అయిపోతుందా?
మా కల్లా చాలా సింపుల్ కదా. మా కర్ణ నా సాంబ్రంగా రోడ్లో పండేస్తాం, లారీ ఎక్కించాం
ఎట్లా ఎక్కించమ్మ దోశ అయిపోయినట్లే.
అయిపోయింది. మీ అమ్మ పల్లె మా అమ్మ పల్లె పోతే అయిపోతుందా?
ఎవరు పొలపలే అమ్మ.
అమ్మ ఎవరు రోజుల పల్లె అమ్మ కొండమ్మ బాబా, మా కొండమ్మకి కానంశైలో వస్తావా బాబా?
ఏమండి? మరి ఆ కొండమ్మ ఎక్కడుందంటివి?
అద్దాల మెడలు అందమ్మా.
మరి ఉండే అద్దాలు మెడకు పదమంటావా?
అలాగేనమ్మా.
ముందు నీవే పదవమ్మ, ఆ మరుగుడు ముద్దుగుమ్మ.
ఏ ముందు నీవే పదవమ్మా, మరుగుల ముద్దగుమ్మా.
అరే ముందు నీవే పదవమ్మ, ఆ మరుగుడు ముద్దుగుమ్మ.
ముందు నీవే పదవమ్మా, మరుగుల ముద్దగుమ్మా.
తలారి.